చాలా సంతోషం. నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ మాట చెప్పాను. నేను మా నియోజకవర్గంలో నేను కానీ నా మనుషులు కానీ ఎకరాలు కాదు సెంట్లు లేదా ఇంచీలు, ఇదిగో ఇన్ని ఇంచీలు నేల మీరు ఆక్యుపై చేసుకున్నారంటే తీసుకోమని నేను గతంలో కూడా మా పార్టీ మనుషులకి జేసీబీ ఇచ్చి ట్రాక్టర్లు ఇచ్చి మా పలాస నడిబొడ్డున గాంధీ విగ్రహం దగ్గర కూడా పెట్టించాను. మీరు రండి, ఎక్కడ ఆక్రమణలు జరిగాయో తీసేద్దాం, మీరు రండి అని. వాళ్ళు ఎవరు రాలా. అప్పుడు కూడా అదే విమర్శించారు, మీరు ఆక్రమణ చేస్తున్నారు, ఆక్రమణ చేస్తున్నారు. అదే ఎక్కడని అడుగుతా ఉన్నాను నేను. ఫలానా వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, లేకపోతే డాక్టర్ అప్పలరాజు మనిషి ఫలానా దగ్గర ఇన్ని ఎకరాలు, ఇన్ని ఇంచీలు లేదా ఇన్ని సెంట్లు భూమి ఫలానా ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నాడని చెప్పమని అడుగుతా ఉన్నాను నేను. తీసేద్దామని అడుగుతా ఉన్నాను నేను. ఇప్పుడు కూడా దాన్ని కట్టుబడి ఉన్నా. మీరే ఒక డేట్ చెప్పండి. ఇప్పుడు ఎన్టీ వాళ్ళు అడిగారు, లేకపోతే చేసుకుని మీరు విత్తనాలు పంపిణీ చేస్తుంటే ప్రజల్లో రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళు విత్తనాలు కూడా పార్టీ పరంగానే ఇస్తారా, వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళకి విత్తనాలు ఇస్తారా, మిగతా వాళ్ళకి విత్తనాలు ఇవ్వరా అన్నటువంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి. మనం చాలా దగ్గర చూస్తూ ఉన్నాం వార్తల్లోనే, మీరే రాస్తున్నారు వార్తలు కూడా, విత్తన పంపిణీ ఇంకా పూర్తి కాలేదు అని, సంపూర్ణ స్థాయిలో ఇంకా జరగలేదు, రైతులు ఇంకా మా విత్తనాలు ఎప్పుడు వస్తాయని అడిగే పరిస్థితులు వస్తున్నాయి. మనం కండువాలు వేసుకొని పంపిణీ చేస్తే ఇలాంటివే జరుగుతాయి. ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలి. మీరు అనొచ్చు, పార్టీ వ్యక్తుల్ని ప్రభుత్వంలో మేము భాగస్వామ్యం చేస్తాం, చేయండి, నో డౌట్, నో ప్రాబ్లం, ఎవరు దానికి ఇచ్చేయటంలా, మేము కూడా అలాగే చేయాలని కోరుకుంటున్నాం. కానీ కండువాలు వేసుకునే సంస్కృతి ప్రభుత్వ ఆర్గనైజేషన్స్లో గతంలో ఎక్కడ.
నిన్నను Doctor Seediri Appalaraju ex MLA ex minister మాటలు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా ప్రమాణం స్వీకారం చేసి వారం కూడా అవ్వలేదు, అప్పుడే అవినీతి గురించి మాట్లాడుతున్నారు కొండలరాజు గారు. అయ్యా అప్పలరాజు గారు, మీరు చేసే అవినీతి వల్లే ఈరోజు ప్రజలు గ్రహించి ఈ పలాస నియోజకవర్గంలో 40,350 మెజార్టీ మా శిరీషమ్మ గారికి ఇచ్చి గెలిపించారంటే అప్పుడే మీకు అర్థమవ్వాలి ఏ విధమైనటువంటి పాలన మీరు అందించారో, ఎలాంటి ఇబ్బందులు ఈ పలాస ప్రజలకు మీరు పెట్టారనేది ఒక్కసారి గ్రహించుకొని ఆలోచించుకొని ఏదైనా మాట్లాడే ముందు మీరు మాట్లాడాలి.
మీరు అంటున్నారు నేను జేసీబీ సొంత డబ్బులతో తీసుకుని వచ్చి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, అది నేను పగలగొడతానని చెప్పి. నిజంగా మీరు మాట మీద నిలబడే మనిషి అయితే రేపు ఉదయం 10 గంటలకి ఎర్ర చెరువు గట్టు దగ్గర శివాలయం ఎదురుగా మీ నాయకులు ఆక్యుపై చేసిన భూమిని మేము ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. నిజంగా నువ్వు చేయాలనుకుంటే రేపు తెల్లవారు 10 గంటలకి అక్కడికి వచ్చి మేము 10 గంటలకి అక్కడ ఉంటాము, నీవు అది తోయించు. అధికారులు కూడా అక్కడికే మేము చెప్తాము, మీరు కూడా చెప్పండి, అధికారులు దగ్గర పెట్టి అది చేయిద్దాం ఎర్ర చెరువు కబ్జాని. అలాగే మన గేట్ డౌన్లో 14.5 ఎకరాలు నర్సీపురం మీ నాయకులే వెంచర్లేసి మొత్తం 14.5 ఎకరాల చెరువు కూడాను పూర్తిగా కబ్జా చేస్తున్నారు. రేపు అది సర్వే పెట్టించు, ఎంత ఆక్యుపై చేస్తున్నారో చూపిద్దాం. అలాగే చిన్నపాడంలో పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉదయసాగరం అని చెప్పి 50 ఎకరం చెరువు ఉంది. ఆ చెరువులో కూడా అడ్డంగా గోడగట్టి ఆక్యుపై చేస్తున్నారు. పదా రేపు 10 గంటలకు రా. ఈ మూడింట్లో నువ్వు ఎక్కడికి వస్తావో, నువ్వు ఏ టైంకి వస్తావో చెప్పు, మేమందరం కూడా అక్కడికి వస్తాం. నువ్వే జేసీబీతే తీయించు మీ వాళ్ళవన్నీ కూడా, మేము కూడా సంతోషిస్తాం. మేము కూడా అదే పనిలో ఉన్నాం, మా మేడం గారు కూడా అదే పనిలో ఉన్నారు.
డాక్టర్ అప్పలరాజు గారు మాజీ శాసనసభ్యులు నిన్నను వాళ్ళ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చాలా చక్కగా అబద్ధాన్ని అందంగా మాట్లాడడంలో ఆయన ఒక దిట్ట. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆయన డాక్టర్ కాదు మంచి యాక్టర్ అని. అబద్ధాలు ఇంకా చెప్పి జనాలను మాయ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. నిజంగా ఆయన మాటలు వింటే దెయ్యాలు వాదాలు వల్లించినట్లుగా ఉన్నది. పలాస కాశీబొగ్గతో పాటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల రిజల్ట్ తరువాత అమ్మయ్య ఇన్నాళ్లకు మళ్ళీ మాకు స్వతంత్రం వచ్చిందన్నంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఏ ఒక్కర సగటు మనిషిని మీరు అడిగినా ఇది ప్రతిస్పందన ఇట్లా ఉంది ప్రజల్లో. కారణం ఏంటంటే ఎవరు స్థలాలు ఏ క్షణాన్ని దోపిడీకి గురైపోతాయి, ఎక్కడ జాగాలు ఎవరు ఏ టైంలో కబ్జాలు చేసేస్తారు, ఏ టైంలో ఎలాంటి ఫోన్ వస్తుందో అని చెప్పి భయభ్రాంతులకు గురైపోయినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకి ఒక చక్కటి ఉపశమనాన్ని కల్పించారు ఓటర్లు. ప్రభుత్వ భూముల్లో మేము తేబోతున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ మరటి కానీ నెలకొల్పాలంటే ప్రభుత్వ భూమి ఉండాలి కదా, ఎక్కడైనా ఉన్నాయా ఏంటని అడిగితే దురదృష్టం ఈ ప్రాంతంలో భూతద్దమే వేసి వెతికినా 2 ఎకరాలు దొరికే పరిస్థితి లేదు అని చెప్పి అధికారులు చెప్తున్నటువంటి తీరు చూస్తే ఈ నియోజకవర్గంలో అణువణువు దోపిడీకి గురైపోయింది అనేటువంటిది స్పష్టమవుతుంది. ఆర్భాటాలు వద్దు, ప్రజాపాలనే ముద్దు అని చెప్పి ఏదైతే ఆమె ముందుకు వెళ్తున్నారో అందులో భాగంగానే ఈ నియోజకవర్గాన్ని సమూలంగా ప్రక్షాళన చేయటానికి ఆవిడ నడుం బిగించారు. తప్పనిసరిగా కలుగులో ఉన్నటువంటి ఎలుకలన్నీ రేపు బయటకు రాబోతున్నాయి. ప్రతి అణువణువు ప్రజల ముందు ఉంచి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి సందర్భంగా హితవు పలుకుతూ దయ.